హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు రైతు బజార్కి వచ్చానండి. వారం వారం నేను వస్తూ ఉంటాను, మీకు చూపిస్తూనే ఉంటాను. కూరగాయలు అవసరమైన సార్ తీసుకెళ్దామని పొద్దున్నే రైతు బజార్ వచ్చానండి. ఒకసారి లోనికి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకుంటానండి. కూరగాయలు అయితే ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నానండి. ఇంకా ఏదో చెప్పారు, గుర్తు రావట్లేదు. ఏం చెప్పారబ్బా, పాలు పాలు తీసుకోవాలి. పాలు తీసుకుంటే ఇక్కడ పని అయిపోద్ది. వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే డ్యూటీలకి వెళ్ళాలి కదండి. ఇదిగోండి ఇదిగోండి కరివేపాకు, ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర, దుంపలు తెమ్మన్నారు. ఇదిగోండి చిలకడ దుంపలు అంట, చిలకడ దుంపలు కూడా తీసుకున్నాను. తింటాము తీసురండి అన్నారు, సరే అని తీసుకున్నాను. అంటే కొంచెం తీసుకున్నానండి, ఒక అరకిలో ఇరవై రూపాయలు అంట. అయితే క్లియర్గా ఏంటి అన్నది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తామండి, ఓకేనా? పాలు కూడా తీసుకుంటే ఒక పని అయిపోద్దండి. పాలు తీసుకుందాం వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ పాల ప్యాకెట్, మాకు తెలిసిన వాళ్ళది షాపు. ఇక్కడ ఒక రెండు పాల ప్యాకెట్లు తీసుకోవాలండి, వెళ్ళి తీసుకుంటాను.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇదిగోండి, నేను మార్కెట్లో కూరగాయలు తీసుకొచ్చానండి. మార్కెట్కి వెళ్ళి ఇక కూరగాయలు సర్దుతుంటే మా మనవరాలు వచ్చి కూర్చుంది కూడా, నా కళ్ళ ముందు వచ్చి కూర్చుంది. గబగబా ఆ రూమ్లో వాళ్ళమ్మ దగ్గర నుంచి మంచం దిగేసి వచ్చేసింది. మంచం దిగటం, సోఫాలు దిగటం నేర్చుకుందండి. వచ్చి దిగేస్తుంది.
దిగేసి వచ్చేసింది. మేము ఎక్కడున్నా అక్కడికి వచ్చేసిద్ది.
వాళ్ళమ్మ లాక్కెళ్తున్నా ఉంటల్లా, ఇక నిమ్మకాయలతో ఆడుతుంది. వాళ్ళమ్మ వచ్చి తీసుకెళ్ళింది.
కూరగాయలు సర్దటానికి అడ్డుగా మళ్ళీ అన్నీ పచ్చిమిరకాయలు ఉన్నాయి.
అడ్డు పచ్చిమిరపకాయ నోట్లో పెట్టుకుంటుందని ఇంకా అందుకని పంపించేసి.
ఉల్లిపాయలు టమాటాల రేట్లు పెరిగినాయి.
రేట్లు పెరిగినాయా మళ్ళీ?
ముప్పై ఏడు రూపాయలు కేజీ, నలభై రూపాయలు టమాటాలు. ఉల్లిపాయలు ముప్పై రూపాయలు పైన ఉన్నాయి,
అస్సలే ఒక్క కాయ కూడా లేట
అందుకే తెచ్చాను.
టమాటాలు, అందుకే తీసుకురమ్మన్నా టమాటాలు లేవని. ఇదిగోండి టమాటాలన్నీ డబ్బాలు వేసిస్తే పదిహేను రోజులు అలా వస్తాయి.
ఉల్లిపాయ బుట్టలో ఉల్లిపాయలు వేసేస్తాను ఫస్ట్.
వేసేయి, ఏవి బయటికి కనపడితే అవి వేసేయి.
అదే ఈ కనపట్టిన అన్నీ సర్దుతూ ఉంటే తేలిగ్గా ఉంటుంది.
అవును, కనపడిన ముందు తీసేయి.
ఉల్లిపాయలు టమాటాలు బాగా ఎక్కువ వాడతామండి. ఎందుకంటే ప్రతి కూరలో టమాటాలు వేస్తాం,
ఉల్లిపాయలు కూడా వాడతాం కదా.
ఉల్లిపాయలు కూడా వాడతాం. అందుకని ఉల్లిపాయలు ఉండంగానే తెమ్మని చెబుతాను. ఎందుకంటే
ఉన్నాయి ఉండంగానే ఒక కిలో ఉండంగానే రెండు కిలోలు తెచ్చా.
మా మనవరాలకి చిలకడ దుంప ఉడకబెట్టి మెత్తగా చేసి పెడుతుంది.
ఏది దగ్గర చూపించు.
ఇందాక సగం ఉడకబెట్టి పెట్టిందండి. ఇక మధ్యాహ్నం తెచ్చారు కూరగాయలన్నీ. అయితే ఇప్పుడు ఈ దుంప కూడా ఉంచింది, పడుతుందో లేదో చూసి దాన్ని బట్టి మళ్ళీ ఉడకబెట్టి పెడతాను.
డాక్టర్లు పెట్టమన్నారు అన్నారుగా.
పెట్టమన్నా చిలకడ దుంప, క్యారెట్, ఇదిగోండి క్యారెట్ అవన్నీ ఆమె కోసం.
బొడ్డోడి కోసం ఇది తెచ్చా అవన్నీ.
అన్నం ఇప్పుడు ఆ బియ్యంతో పాటు కలిపి పెట్టేస్తే మెత్తగా ఉడికిపోయి అలా పెడుతుంది. ఏంటి బాదం పప్పులు అన్నీ వేసి వాళ్ళ అమ్మ చేసిందని నాకు తెలియదు అంతగా.
ఒకసారి అది కూడా చూపిద్దాం, ఎవరన్నా చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు పిల్లలకి.
ఈసారి అది కూడా కావాలంటే చూపిస్తామండి. మా పాప చేసింది మా మనవరాలికి భోజనం. చక్కగా మెత్తగా ఉడకబెట్టేసేసి నెయ్యి వేసి పెట్టింది, బాగుంటుంది.
మునక్కాయలు కూడా రేటు ఉన్నాయి, ఇదివరకులా తక్కువ లేవు. ఒక మునక్కాయ వచ్చి పది రూపాయలు అయ్యి.
కాయ ఎందుకు అంత రేటు?
అంటే మూడు మూడు కాయలు ముప్పై రూపాయలు.
చక్కగా చెట్లు ఉంచుకొని తెచ్చుకోవటం కదా.
మన ఊళ్ళో చెట్లు ఉన్నాయి, మరి మనం అటు వెళ్ళట్లేదు, వెళ్తే ఇస్తారు, ఇంకా తీసుకోమంటారు. మనం వెళ్ళట్లేదు కదా.
మనం వెళ్ళట్లేదు ఎక్కడికి. మా మనవరాలు పుట్టిన ఎక్కడికి వెళ్తానికి లేదండి. మా అన్నయ్య గారు వాళ్ళ ఇంటి ఇక్కడే, అక్కడ కూడా నేను వెళ్ళలేకపోతున్నాను.
కుదరదు.
నాకు నెల నెల డాక్టర్ మీటింగ్ ఉంటుంది, దానికి కూడా నేను ఎప్పుడైనా వెళ్ళాలని తప్పదు, వెళ్తున్నాను కానీ తప్పదని వెళ్ళలేకపోతున్నా, పని అవ్వట్లేదు అస్సలు.
అవును,
అల్లం కడుగుతాము, అల్లం పక్కన పెడతాము.
పక్కన పెట్టుకో అల్లం. అల్లం రేటు తక్కువే ఉంది, పావు కిలో ఇరవై రూపాయలు కేజీ.
అల్లం ఏంటంటే ఒకసారి మిక్సీ పట్టేస్తా కదా, పేస్ట్ ఉంటుంది, మనకి తొందరగా పాడవు. అల్లం తెచ్చినా మనకేం ఇబ్బంది లేదు.
ఎన్ని రోజులు ఉంటుంది? ఒక అరకిలో తేనా?
అల్లము ఉందిలే, ఇంకా సగం ఉంది. అది ఇది రేపు పొద్దున ఏం చేస్తానంటే చెక్కు తీసేసి కడిగేసి మిక్సీ పట్టేస్తాను.
ఓకే.
చిన్న వంకాయలు బాగుంటాయి,
చిన్నవి అన్నీ తెచ్చా.
లేత వంకాయలు. అయితే ఇంకా ఏ మొత్తాన్ని మర్చిపోయింది తేవటం
ఏంటి ఏమన్నా?
కూరగాయలు.
దొండకాయ, బెండకాయ, దుంపలా?
బంగాళదుంపలు, బంగాళదుంపలు కూడా వాడుతున్నాం కదా.
అవును.
ఇక్కడికి రావాలని అలా అమ్మ తీసుకొచ్చింది.
ఓకే, పచ్చిమిరపకాయలను పక్కన పెట్టి కవర్లు వేసి తీసే వచ్చిందిలే.
పచ్చిమిరపకాయలు తీసేస్తాను మళ్ళీ గబుక్కుని వచ్చినా వస్తుంది కూడా.
ఇటే ఉంది ధ్యాస అంతా, ఇగో అరుస్తుంది వస్తానని.
మమ్మల్ని అసలు వాళ్ళ తాతయ్యని నన్ను అస్సలు వదలదండి. మా ఇద్దరికి బాగా అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళ అమ్మ తీసుకెళ్ళిపోయింది కదా అక్కడికి, అరుస్తుంది వెళ్తానని కేకలు పెడుతుంది వస్తాకి,
అవును, ఇక్కడికి రాటాకి
ఇక్కడికి రావటానికి.
పచ్చిమిరకాయలు తీసే.
పచ్చిమిరకాయలు నోట్లో పెట్టేసుకున్నాను మండిపోద్దని పచ్చిమిరకాయలు తీసేస్తాను.
అమ్మో కళ్ళలో పెట్టుకుంటే అసలు మనమే తట్టుకోలేం.
ఎంతో వాళ్ళ అమ్మకి ఉండదు, మా దగ్గర ఉంటుంది అలవాటు. వంకాయలు వంకాయలు అంటే వంకాయ కూర నాకు చాలా ఇష్టం అండి.
మేము కూడా ఇష్టంగానే తింటాం.
ఆయన కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, తాజాగా ఉన్నప్పుడు వండుకుంటేనే బాగుంటాయి.
అవును.
ఇప్పుడు వండేస్తాను ఈ వంకాయలు. ఈ టమాటా వేసి చక్కగా దగ్గరకు వండేసుకుంటే బాగుంటుంది.
అవును, నూనెలో మగ్గబెట్టేసి వాటర్ ఎక్కువ వేయకూడదు.
ఇప్పుడు ఈ వంకాయ ఒకటి వండేస్తాను. వాటర్ ఎక్కువ వేయకూడదు, పులుసులాగా అయితే వాటర్ పోసుకుంటాం చింతపండు.
పులుసు కూడా బాగుంటుంది, ఇది వేరు అది వేరు మళ్ళీ.
ఇది వేరు, ఇది చక్క దగ్గరికి గుజ్జులాగా వండేసుకోవాలి.
బ్రహ్మాండంగా ఉంటుంది. దోసకాయలు కూడా తేలే ఈసారి.
అదే కూరగాయలు తక్కువ తెచ్చు.
దోసకాయ, బంగాళదుంపలు ఇవి, అదేంటిది క్యాబేజీ, అవి తేలా ఏంటో వచ్చేసా. అవి కూడా తెస్తే బాగుండేది.
సర్లే అయిపోయాక ఇక్కడే వెనకాలే.
అదిగో ఇటు అంటుంది వస్తుందంట వాళ్ళ అమ్మ దగ్గర. వాళ్ళ అమ్మని ఇదిలించుకొని ఎదరకు దూకుతుంది ఇక్కడికి వస్తానని. ఈ దొండకాయలు కూడా ముప్పై రూపాయలు.
ఎల్లుల్లిపాయలు ఇలా కవర్లో వేసుకుంటే తొందరగా పాడవని వేసుకుంటాను.
అయ్యో పావు కిలో అల్లం ఒక పావు కిలో తెచ్చా.
నట్టు నట్టు దాన్ని. అల్లం వెల్లుల్లిపాయ కూడా బాగానే వాడతామండి, ఎక్కువ వాడతాం, ప్రతి కూరలో వేస్తాం.
బాగా ఎక్కువ వాడతాం మేము వెల్లుల్లిపాయ, అల్లం బాగా వాడతాం, ప్రతి కూరలో వాడతాం, రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాం. అసలు కాసేపు ఉండదు వాళ్ళ అమ్మ దగ్గర.
మా ముద్దులు మనం మా ముద్దులు మనవరాలు వచ్చేసింది.
<laughs>
వాళ్ళ అమ్మ దగ్గర ఉండదంట. ఇక్కడ ఇక్కడ అన్నీ సర్దేస్తుంది అమ్మమ్మ. ఓంటి ఓంటి అని సర్దేస్తుంది, ఓం సర్దేస్తుంది, ఓం చేస్తుంది.
ఏంటి ఇవన్నీ కూరగాయలు? నువ్వు సత్తావా? నువ్వు సత్తావా?
నువ్వు నువ్వు సర్దావా?
సర్దుద్దంట.
సర్దు, నువ్వు సర్దేస్తావా? సర్దినన్ని తీసేస్తావు కదా నువ్వు, ఇట తీసేస్తావు కదా, సర్దినన్ని తీసేస్తావు కదా.
తీసేసి కింద పడి మొత్తం డొల్లిచ్చి ఎక్కడెక్కడ ఇసిరేస్తుంది అటు ఇటు.
అల్లరండి బాబు, ఎంత అల్లరు.
వదిలిపెట్టాలి కానీ అన్నీ ఆడేసుకుని సంతోషపడిపోద్ది.
ఇప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర ఉంటుందా, ఇంక మాకు తప్పదని తీసుకోవడమే.
అవి ఏంటి అయ్యి?
ఈ పాల చుక్కకూర, పాలకూర.
పది రూపాయలకి మూడు కట్టలంట.
ఏం చేశానంటే రెండు రెండు పాలకూర చుక్కకూర తెచ్చా.
పప్పులే వేస్తాలే.
బొడ్డోడు కూడా వేస్తాను అంటున్నారు.
పాలకూరే తెమ్మంటుంది వాళ్ళమ్మ.
పాలకూర తెచ్చాక రేపు చేసేటప్పుడు అవి కొంచెం ఆకులు వాడండి, తోటకూర పాలకూర వాడండి.
అదే పాలకూర తెచ్చారు. చిక్కడు ఉన్నానా?
తోటకూర బాగా అందుకే తేలా వర్షాలు పడుతున్నాయి కదా, ముడిసిపోయింది ఆకు.
అవును, చిలకడ దుంప ఇక్కడ పెడతాను, రేపు చేసేస్తుందిగా.
అక్కడ పెట్టు.
ఏనానా ఏం కావాలి నీకు? నువ్వు చెత్తది ఏం కావాలి? వచ్చింది తినేస్తావు. ఆ ఉల్లిపాయలు తెచ్చిపెట్టు, ఆ ఉల్లిపాయలు తీసురా, ఉల్లిపాయ తీసురా, ఉల్లిపాయ తెచ్చిరా.
ఏనా మామకు అమ్మమ్మకు ఉల్లిపాయలు అందుకో.
ఇటు ఇటు ఇంకా అర్థం కావట్లే.
ఈ సంవత్సరం వచ్చినంత ఈ పాటికి అన్నీ అందుకుంటుంది, అందుకోమన్నాయన్నీ నన్ను తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇచ్చిద్ది.
నాకు అలవాటు అయిపోయింది బాగా. ఏం వదిలి ఉండలేమేమో అని వస్తుంది అసలు.
కూరగాయలు అవి ఫ్రిడ్జ్లో సర్దవా? ఫ్రిడ్జ్లో
సర్దేస్తా, ఫ్రిడ్జ్లో సర్దేసి అదేంటి ఇప్పుడు వంకాయలను టమాటాలు తీస్తానండి.
కొంచెం వంకాయలు టమాటాలు తీసి పక్కన పెట్టుకో.
వంకాయ టమాటా వండేస్తాను, ఎందుకంటే పొద్దున కూర అయిపోయింది కదా. రెండు టమాటాలు సరిపోతాయి. ఏంటి నాన్నది ఉల్లిపాయ? ఉల్లిపాయ ఎక్కడే ఇక్కడే ఉల్లిపాయలు ఘాటు.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుందాం పదపోని.
అక్కడ కూర్చోండి, అస్సలు ఉండదండి వాళ్ళ అమ్మ దగ్గర.
ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
ఇగో ఇక్కడ మేము కూరగాయలు కోసుకుంటుంటే వచ్చేస్తుంది.
ఇదిగోండి కూరగాయలు సర్దేసా కదా, వంకాయ టమాటా చేయమన్నారు ఈయన, చేస్తున్నాను. వంకాయ టమాటాకి ఎప్పుడైనా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముందు కోసేసుకోవాలి, వంకాయలు తర్వాతకి వెళ్ళాలి, అది కండ్రెక్కిపోతాయి.
అదే చేదు, అదే పాడైపోతుంది కాయ.
కండ్రెక్కడం అంటే చేదు వస్తాయి.
నువ్వు ఎన్నిసార్లు పెట్టుకుంటావు
కోసే
ఇది మంచిదేనా?
మంచిదే, ఉయ్యాలకు కట్టాను.
నేను పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కోసావా?
ఇదిగో పచ్చి పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు కోసేసాను.
అలా
టమాటాలు
ఉల్లిపాయ టమాటా పచ్చిమిరకాయ
వంకాయలు చూస్తే బాగుంటాయండి, కట్ చేస్తే అన్ని పుచ్చులే,
జాగ్రత్త చూసేయి.
అది చూసి కోస్తాను.
వీడు ఏడుస్తున్నాడు,
లేదులే తల్లి, లేదులేరా,
ఉండదంట అస్సలు వాళ్ళ అమ్మ దగ్గర.
నీ ముందు ఏం చేయకూడదు.
ఏడుతా మన దగ్గరికి వచ్చేయాలి, మనతో ఆడుకోవాలని.
ఆడ వెళ్ళిపోదామా? ఆడ
అగో బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
బయటికి వెళ్ళి బయటికి తీసుకెళ్ళు, ఏడుతుంది.
పడు పడు పడు.
ఏంటి ఆయిల్ పోస్తున్నావా?
ఆయిల్ పోస్తున్నా, అయిపోయింది. ఇది కేజీ పట్టదు, కొంచెం వెళ్తూ ఉండాల్సిందే.
అవునా?
నేను మొన్న టీమార్ట్లో ఈ బాటిల్ తీసుకున్నానండి.
లీటర్ బాటిల్ కదా.
ఈ చాలాసేపు నూనె పోయాల్సి స్పీడ్గా పడట్లేదు.
<laughs>
ఈ పద్దా ఇంత మూత తీసుకుని పోయలేం కదా, ఇదిగోండి తీసి పోయటం పద్దా ఇబ్బంది కాదు.
ఏదో షో, డిమార్ట్ షో తీసుకొని ఏదో కొత్త కనబడి తీసుకోవాలి, ఎవరో వాడితే మనం కూడా వాడాలి. దాని తర్వాత తెలిసింది కొన్నాక. నేను వద్దంటానే ఉన్నా, అది తేడాగా ఉంది వద్దు ఎందుకు మనకు ఉన్నాయిగా అన్న, తీసుకొని ఇచ్చేసావు.
ఇదిగోండి
ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుతున్నావా?
ఇదిగోండి ఇది కలిపి పెట్టే కూర కదా, మనం అన్నీ కలిపేసుకోవచ్చు. ఇట్లా ముందు అడుగు ఉల్లిపాయలు పడేసాం అనుకోండి.
ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా మగ్గదు, అందుకే అడిగినేస్తే నూనెలో మగ్గిపోద్ది.
ఇదిగోండి వంకాయ ముక్కలు.
అలా వేసే వంకాయలన్నీ
ఏంటంటే ఈ మొత్తం వేసేసి మనం అలా పెట్టేసి ఒక మగ్గిపోద్ది.
పది నిమిషాలు మగ్గిపోద్ది కూర, వంకాయ టమాటా.
అప్పుడు తీసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చక్కగా మగ్గిద్ది, అయిపోద్ది కూర. తొందరగా మగ్గిపోద్ది కూర ఇట్లా.
అదే
ఇదిగోండి తర్వాత టమాటాలు. ఇదిగోండి కొంచెం కరివేపాకు, వంకాయ కూరలో కరివేపాకు వేస్తే బాగుంటుంది.
ఉంటే బాగుంటుంది. మేమైతే రెగ్యులర్గా కరివేపాకు వాడతామండి ఇలాంటి కూరలో.
ఇదిగోండి
వంకాయ కానీ దోసకాయ కానీ బంగాళదుంప వాటిలో కంపల్సరీగా కరివేపాకు వాడుకుంటాం, మాకు ఇష్టం అలాగా.
పసుపు, ఒక స్పూన్ పసుపు,
కారం
కారం, ఇదిగోండి కారం,
ఇలా కలిపి పెట్టుకోవచ్చు, లేదా తాలింపు వేసుకోవచ్చు, రెండు విధాలుగా ఉంటుంది.
ఇదిగోండి ఉప్పు, కళ్ళుప్పు. కళ్ళుప్పు వేస్తే బాగుంటుంది కూరలు.
సూపర్గా ఉంటే ఇలాంటి కూరలు కళ్ళుప్పేయాలి, పసుపు కళ్ళుప్పేయాలి.
ఇదిగోండి నేను ఈ డబ్బాలు పొయ్యిగా మిగి మిగిలింది నూనె
అది వాడు ఏమైంది?
పోస్తాను, అంత పట్టదులే. ఇదిగోండి నూనె.
చాలులే.
మనం ఇప్పుడు ఈ నూనె పోసేసాను, నాకు అలవాటు కాబట్టి ఉజ్జాయింపుగా పోసాను. మీరు ఒక కప్పు గ్లాసు అట్లా తీసుకుని పోసుకోండి. అలవాటు ఉంటే ఉజ్జాయింపుగా పోసేసుకోండి.
దీనికి ఒక యాభై గ్రాములు డెబ్బై ఐదు గ్రాములు ఆయిల్ పట్టాలి, పట్టుద్ది.
పట్టింది. ఇది కొంచెం వెళ్తుంది కదా, పోసేస్తాను.
పోసే లీటర్ కాదనుకుంటుంది. అబ్బో నిండుకు పోసేయంటి.
ఎంత లేదు ఇందులో బాకీ.
ఓకే ఓకే, కొంచెం ఉందా?
ఉమ్,
ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను. దీని మీద మూత కంపల్సరీగా మూత వేసుకోవాలి.
ఉమ్. వేసుకుంటే బాగా మగ్గిద్ది, బాగుంటుంది.
మూత వేయకుండా మా మగ్గ పెట్టకూడదు.
ఓకే.
ఇదిగోండి పొయ్యి మీద పెడతాను.
ఉమ్. అలా పెట్టి మూత వేసేయటమేనా?
మూత వేయాలి, వేస్తాను మూత దశ.
ఉమ్. అలా.
ఇదిగోండి ఇలా పెట్టాం కదా, మనం మూత పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
చక్క దగ్గరికి మగ్గిపోతుంది. నేను దీంట్లో అయితే ఎక్కువ వాటర్ పోయిను.
ఉమ్.
వాటర్ కావాలి అంటే మాత్రం కొంచెం పోసుకోవచ్చు.
కొంచెం ఒక
ఎంత చిన్న గ్లాస్ పోసుకుంటే
కప్పు, టీ కప్పులో సగం ఊరికే జస్ట్ మరి మా.
ఇట్లా నూనె చక్క మగ్గిపోతే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మన తెల్లారికి కూడా ఈ కూర పాడవదు.
అవును ఉంటుంది, రేపు కూడా ఉంటుంది కూర.
ఇదిగోండి అల్లం తెచ్చారు కదా, ఆ కూర మగ్గేలోపు ఈ అల్లం కడిగేసుకుంటాను.
ఉమ్, ఉమ్,
కడిగేసి ఆరబెట్టేస్తాం అనుకోండి, చక్కగా రెండో రోజు మనం మిక్సీ పట్టుకుంటే తొందరగా పాడవదు.
ఉమ్. మట్టి కూడా ఉంటుంది.
మనకి ఎప్పటికప్పుడు కడిగే కన్నా ఇలా కడిగేసుకుంటే బెటర్.
అవును, కడిగి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే నువ్వు అన్నట్టు మిక్సీ చేసుకొని చక్కగా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది.
మిక్సీ వేసేసుకొని పట్టుకోవచ్చు.
పెద్ద రిస్క్ ఉండదు వంట చేసేటప్పుడు. చక్కగా తీసి
మనం రెడీగా ఉంచుకుంటే, అంటే ఎక్కువ రోజులు ఉంచండి, మరి ఎక్కువ రోజులున్నా బాగోదు. సగం ముక్క ఇంత ముక్క ఉంచుకుంటారు, మళ్ళీ చికెన్లో వాటిలో వేయటానికి.
వారం రోజులు. ఉమ్, ఉమ్,
ఏదైనా గవుకుని కూరల్లో అవసరమైనప్పుడు పేస్ట్ తయారు చేసుకుంటారు.
ఉమ్,
అది వంకాయ కూర మనం మూత పెట్టేసి ఉంచాం కదా, కొంచెం చక్కగా ఇలా దగ్గరికి మగ్గిపోతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఆ, ఊరికే.
ఎంతసేపు ఉండదు ఇది, ఊరికి ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది.
ఉమ్,
ఇది చక్కగా ఇలా మగ్గిపోతుంది కదండి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచితే మగ్గిపోద్ది, దగ్గరికి అయిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్. కమ్మటి వాసన వస్తుందిగా.
మొత్తం ఒకసారి మనం ఇలా కలిపేసుకోవాలి, మంచి వాసన
ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు మగ్గి భలే కమ్మటి వాసన వస్తుంది.
చాలా బాగుంటది.
ఉమ్,
అంటే వంకాయ కూర ఏంటమ్మా మాకు తెలుసు చెప్తున్నా అనుకోవచ్చు, తెలియని వాళ్ళు ఏం కాదు, కాకపోతే ఇట్లా చాలా బాగుంటుందండి, తెలియదని కాదు, తెలుసుకుంటారు.
ఉమ్, ఉమ్. ప్లస్ తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కొంతమంది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు. ఆ, కొంతమంది ఆడపిల్లలు.
కలిపి పెట్టేది, ఈ కలిపి పెట్టడం చాలా మంది తాలింపు వేసుకుంటారు, అలా కూడా చేస్తారు.
ఉమ్, ఉమ్, అదే.
ఇది పెద్దవాళ్ళు చేసి మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను. కలిపి పెట్టేస్తాను ప్రతి కూర, బాగా వస్తుంది అసలు, చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి మనం ఇందులో ఎండు చేప, ఎండు రొయ్యలు కలుపుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం తినడానికి కలపట్లేదు. చక్కగా ఎన్ని ఒలిసి మన డబ్బాలు శుభ్రం చేసి పెట్టుకున్నానండి. చేపలు రొయ్యలు అన్నీ ఒలిసి శుభ్రం చేసి పెట్టుకున్నాను.
ఉమ్. ఈసారి ఒకసారి మీరు ప్రత్యేకంగా వండుకోండి అవి కలిపి.
అదే వండుతాను. అట్లా కలుపుకొని అవి కూడా వేసుకొని మనం ఇదిగా వేపేసుకుని కలుపుకుంటే అండి చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది కూర.
ఉమ్. మటను చికెన్ వాటికన్నా కమ్మగా ఉంటాయి అంట, తింటారు బాగా ఇష్టమైన వాళ్ళు ఇలాంటి కూరలు భలే.
చాలా బాగుంటుంది.
ఉమ్. దానికి అయిపోవచ్చిందిగా, ఐదు నిమిషాలు అయిపోద్ది.
అంతే ఐదు నిమిషాలు ఊరికే దగ్గరికి అయిపోయింది చూసావా, పెట్టి ఐదు నిమిషాలు
ఈ కూర ఏంటంటే వా- ఈ ఉల్లిపాయ కొయ్యటమే లేటు.
వంట.
ఊరిని మగ్గిపోతాయి.
ఈజీ.
ఊరికి కలిపెట్టేస్తే అయిపోద్ది కూర.
మనం బయటికి అక్కడికి వెళ్ళి వచ్చిన వంకాయలు ఉన్నాయనుకో చక్కగా కలిపి పడేయచ్చు, తొందరగా అయిపోతుంది.
అదే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ కూరని.
అన్ని కలిపి పడేసి ఉప్పు కారం అన్నీ వేసేయటమే కదా.
కట్ చేసి కలిపెట్టేసి పెట్టేస్తే
ఇదిగోండి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాలి, మూత పెట్టి ఉంచుతాను. ఇదిగోండి మనం ఇందులో ఎండు చేప ఎండు రొయ్యలు కలుపుకోవచ్చు. ఏం తినరని కలపట్లేదు. చక్కగా ఎన్ని ఒలిసి మన డబ్బాలు శుభ్రం చేసి పెట్టుకున్నానండి. చేపలు రొయ్యలు అన్నీ ఒలిసి శుభ్రం చేసి పెట్టుకున్నాను.
ఈసారి ఒకసారి మీరు ప్రత్యేకంగా వండుకోండి అవి కలిపి.
అదే వండుతాను. అట్లా కలుపుకొని అవి కూడా వేసుకొని మనం ఇదిగా వేపేసుకుని కలుపుకుంటే అండి చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది కూర.
మటను చికెన్ వాటికన్నా కమ్మగా ఉంటాయి అంట, తింటారు బాగా ఇష్టమైన వాళ్ళు ఇలాంటి కూరలు భలే.
చాలా బాగుంటుంది.
తనకి అయిపోవచ్చిందిగా, ఐదు నిమిషాలు అయిపోద్ది.
అంతే ఐదు నిమిషాలు ఊరికే దగ్గరికి అయిపోయింది చూసావా, పెట్టి ఐదు నిమిషాలు
ఈ కూర ఏంటంటే ఈ ఉల్లిపాయ కొయ్యటమే లేటు, ఊరిని మగ్గిపోద్ది.
వండటం ఈజీ.
ఊరికి కలిపెట్టేస్తే అయిపోద్ది కూర.
మనం బయటికి అక్కడికి వెళ్ళి వచ్చిన వంకాయలు ఉన్నాయనుకో చక్కగా కలిపి పడేయచ్చు, తొందరగా అయిపోతుంది.
అదే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ కూరని.
అన్ని కలిపి పడేసి ఉప్పు కారం అన్నీ వేసేయటమే కదా.
కట్ చేసి కలిపెట్టేసి పెట్టేస్తే
ఇదిగోండి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాలి, మూత పెట్టి ఉంచుతాను.
అయిపోయింది ఆ కర్రీ.
ఇదిగోండి ఇప్పుడు పది నిమిషాలు అయింది అంతే. ఈ కూర పెట్టి చూడండి చక్కగా దగ్గరకు మగ్గిపోయింది, చక్కగా అయిపోయింది కూర. ఇంక మనం తినేయటం ఏది కూర ఎంత బాగుంటుందోనండి.
బాగుంది.
ఉప్పు చూస్తాను ఎలా ఉందో చెప్తాను. కాలుతుంది, వేడిగా ఉంది కదా.
జాగ్రత్త, అసలు వేడి పట్టలేవు నువ్వు.
బా సూపర్గా ఉందండి, నిజంగా చాలా బాగుంది. కలిపి పెట్టేశాం కదా, సూపర్గా ఉందండి. వాళ్ళు కూడా చక్కగా ఇలా కలిపేసి చేసుకుని సింపుల్గా అయిపోద్దండి. మనం బయటకు వెళ్ళి వచ్చిన గబుక్కున వంకాయ టమాటా కలిపి పెట్టేసాం అనుకో, దోసకాయ టమాటా అన్ని ఇంకా కలిపి పెట్టే కూరలు ఉంటాయి.
సింపుల్ కలిపెట్టే ఉంటాయి.
ఇట్లా కలిపి పెట్టేస్తే చూడండి ఎంత బాగా పది నిమిషాలు అయ్యింది, కొయ్యటమే లేట్ అయింది, చక్కగా అయిపోయింది చూసారా. ఇంక ఈ కూర కట్టేసుకోవడమే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి వీడియో మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks అండి, మా వీడియోలన్నీ చూస్తున్నారు.
బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్.